తింటావు కదా, కనీసం ఆ తిన్న చేయి అక్కడికి కడిగితే అవి బతుకుతాయిగా. ఖాళీగా ఇంట్లో కూర్చోడం రుచి మరిగినోడికి ఉద్యోగం విలువ, బాధ్యతలు ఎలా తెలుస్తాయి?
తను పూర్తిగా మారిపోయింది. నాలుగేళ్లుగా నాకు నేనే సర్ది చెప్పుకుంటున్నాను.
ఇప్పుడు నాకు అర్థమైంది. పాతికేళ్ళు మీ నాన్న మీద పడి బతికేశావు. ఇక మీదట నా మీద పడి బతకడానికి ప్లాన్ చేశావు. అది మాత్రం జరగనివ్వను.
వేల మంది ఒకేసారి కత్తులతో గుండెల్లో గుచ్చితే ఎలా ఉంటుందో అలా ఉంది. I think మనిషి జీవితంలో ఎక్కువ బాధపడ్డానికి, ఎక్కువ సంతోషపడ్డానికి ప్రేమే కారణమేమో అనిపిస్తుంది.
My life full damage.